వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. వేదిక కింద ఉన్నటువంటి శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధువులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక్కడ శివుడు గురించి చెప్పాలంటే, శివుడు నాకు హై స్కూల్లో జూనియర్. వీళ్ళ ఫాదర్ గారు నాకు సోషల్ మాస్టరు. ఈయన స్కూల్లో చేరినప్పటి నుంచి కూడా మాకు మంచి మిత్రుడు. ఈయన ఎప్పుడు మేము శివ శివ అని పిలిచేవాళ్ళము. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సందర్భంలో కూడా ఎవరిపైనా కూడా కొంచెం కూడా వ్యతిరేకంగా మాట్లాడనటువంటి మితి స్వభావంలో నెంబర్ వన్ మన శివ మల్లేశ్వర రెడ్డి గారు. మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల మాత్రమే ఉన్నాము. అందులో మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఈయన కుటుంబ సభ్యులు అందరూ కూడా మాకు బాగా పరిచయం. ఈయన చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు కూడా మాకు బాగా పరిచయం. ఈయన అల్లుడు గారు కూడా మా స్కూ-, స్కూల్ స్టూడెంటు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళలో నన్ను వాళ్ళు కనుక్కోలేకపోయినా నేను కనీసం టెన్ ఆర్ ట్వంటీ పర్సెంట్ మందిని కూడా నేను కనుక్కోగలను. ఇటువంటి శుభ సందర్భంలో శివమల్లేశ్వర రెడ్డి గారు కూడా ఇంత గ్రాండుగా ఇక్కడ జరుపుకోవడం, మనల్ని ఇక్కడ చేర్చడం కూడా శుభ పరిణామంగా భావిస్తూ, ఈ శివుని గురించి అందరూ కూడా విద్యా గురువుల గురించి చెప్పినారు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం బాగుండదు. కాబట్టి శివుని కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయు ఆరోగ్యాలతో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
వచ్చినందుకు చచ్చిపోయేందుకు కాదు బాస్, ఇచ్చిపోయేందుకు అని చెప్పి. కాబట్టి మనము సమాజానికి ఇచ్చిపోవడానికి వచ్చాం కాబట్టి మీ వంతు కాంట్రిబ్యూషన్ మీరు సమాజ హితంగా మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ, ఇంకా మరి వేదిక మీద ఉన్నటువంటి మన రిటైర్డ్ ఎంఈఓ నారాయణ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు వందనం. ఇంతవరకు వేదికపై నుండి వక్తలు శివమల్లేశ్వర రెడ్డి గారి ప్రాధాన్యతను గురించి, వ్యక్తిత్వాన్ని గురించి, నిరాడంబరతను గురించి చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఈ విషయాలన్నిటికీ నేను ఖచ్చితంగా ఆమోదిస్తున్నాను. ఎందుకంటే శివమల్లేశ్వర రెడ్డి సారు చూసేదానికి అట్లా ఉన్నాడు. ఇంత గ్రాండ్గా ఈ సభను ఏర్పాటు చేశారంటే వచ్చే వారం జరిగే నా సభ వెలవెలబోతుందేమో అనిపించేటట్టుగా చాలా గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. మా ఇంటికి రావడం జరిగింది. సార్ ఖచ్చితంగా రావాలి సార్, పలానా రోజు ముప్పై తేదీ నా యొక్క పదవీ విరమణ సన్మాన సభ అని చెప్పాడు. సరే వస్తాను సార్ అన్నాడు. ఖచ్చితంగా రావాలి సార్ అన్నాడు. వస్తలే సార్ అన్నాడు. లేదు సార్ ఖచ్చితంగా రావాలన్నాడు. అంటే ఏం మీ ఆలోచన రాకూడదనా?
అనడం జరిగింది. ఇంత గ్రాండ్గా నిర్వహించారంటే అతని యొక్క వ్యక్తిత్వంలో ఎంత ఉన్నతమైందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన ఎంచుకున్న ఈ విద్యారంగంతోనే ఒక మంచి వ్యక్తిగా గుర్తించబడతాడు. సమాజంలో ఎన్నో రంగాలు ఉన్నాయి, రాజకీయ రంగం, వైద్య రంగం, తరువాత విద్యారంగం. అన్ని రంగాలలో సక్సెస్ కావాలంటే విద్యారంగమే ముఖ్యం. విద్యారంగంలో అన్ని విధాలా దేశం అభివృద్ధి చెందాలంటే ముఖ్య పాత్ర వహించేది మన ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులు లేకుంటే అసలు ఏ రంగము డెవలప్ కాదు. అటువంటి మంచి ఈ విద్యారంగాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అతను ఇంతవరకు నాకు రెండు వేల పదిహేడు మార్చి ఇరవై ఏడు నుంచి అతను నాకు తెలియడం జరిగింది. ఎందుకంటే అప్పటి నుంచి జిల్లా మండల విద్యాశాఖ అధికారిగా లింగాల్లో పనిచేస్తున్నాను కాబట్టి అతన్ని గురించి నాకు తెలియడం జరిగింది. నేటి కాలంలో ప్రజలు ప్రతి ఒక్క తల్లిదండ్రి విద్య పట్ల వ్యామోహంతో దానిపైన అత్యంత శ్రద్ధ చూపిస్తున్నారు. ఎందుకంటే విద్య లేనివాడు వింత పశువుతో సమానం అనే భావనతో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో అయితేనేమి, ప్రైవేటు పాఠశాలలో అయితేనేమి విద్యకు ప్రాధాన్యతనిచ్చి గుర్తించి ప్రతి ఒక్కరికి విద్య కావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ, ప్రతి పేరెంట్స్ ఆలోచించడం జరుగుతుంది విద్య పట్ల వ్యామోహంతో, విద్య పట్ల శ్రద్ధతో. కానీ నేటి కాలంలో ఒక అధికారిగా నేను చెప్పాలి చెప్పాల్సి చెప్పాలనుకుంటున్నాను. నేటి కాలంలో మన ప్రభుత్వ పాఠశాలలన్నీ వెలవెలబోయేదానికి కారణము మన సమాజంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనే అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేడు ఒక హాస్పిటల్ పోవాలంటే కార్పొరేట్ హాస్పిటల్కే సెలెక్ట్ చేసుకుంటాం, గవర్నమెంట్ హాస్పిటల్కు పోం. అదేవిధంగా ఒక బస్సు ప్రయాణం చేయాలంటే లగ్జరీ బస్సునే సెలెక్ట్ చేసుకుంటాం. అట్లా ప్రతి రంగంలో ప్రైవేటు పరంగానే ఆలోచన చేస్తాము. కానీ వివాహ సమయంలో వివాహ సమయంలో మాత్రము మా అమ్మాయికి ప్రభుత్వంలో పనిచేసే ఒక ఎంప్లాయీని చూడండి అని చెప్తారు. చూడండి మన యొక్క ప్రజల యొక్క మనస్తత్వము, నాడి ఏ విధంగా ఉందో. ఎందుకంటే అన్నీ ప్రైవేట్ పరము అయిపోతూ ఉంటే ప్రభుత్వంలో పనిచేసే ఉపాధ్యాయులు అయితేనేమి, ఎంప్లాయీస్ అయితేనేమి ఎలా దొరుకుతారో అనే ఆలోచన చేయాల్సిన చేయాలని కోరుతున్నాను. ఏదేమైనా ఉద్యోగంలో చేరిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక రోజు విరమణ చెందాల్సిన సందర్భం ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే ప్రభుత్వ విధానాలలో మార్పులు చేర్పుల వలన యాభై నుంచి అరవైకి, అరవై నుంచి అరవై రెండుకు ఈ విధంగా పెరగడం జరిగింది. దానివలన కూడా ఆర్థిక పరిపుష్టి ఏర్పరచుకునేదానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి.
మన శివమల్లేశ్వరుడు సార్కు ఆరోగ్య విషయంలో అయితేనేమి, ఫినాన్షియల్ విషయంలో అయితే కానీ చాలా బాగుందని చెప్తున్నారు. వాళ్ళ అమ్మాయి చదువు అయిపోయి ఉద్యోగం చేయడం జరుగుతుంది. తర్వాత అబ్బాయి కూడా చదువు అయిపోయింది చెప్పిన చెప్పడం జరిగింది. రిటైర్డ్ అయిన తర్వాత కూడా అతనికి తన సంసార జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా సాగించే దానికి కావలసిన అన్ని అనుకూ అనుకూలతలు ఉన్నాయి. అతని యొక్క వ్యక్తిత్వమే దీని అంతటి కారణం. ఇంకొక విషయం, ఆయన వెలిదండ్ల ప్రైమరీ స్కూల్కు హెడ్ మాస్టర్. నా పని ఏంటంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అన్నమాట. ప్రతి పాఠశాల నుండి సార్కు ఫోన్ చేస్తే, లేదు సార్ మేడం అడగంటారు. వసుంధర మేడము, తర్వాత వరలక్ష్మి మేడం ఇద్దరు ఉన్నారు. ఏ ఎప్పుడు ఫోన్ చేసినా మేడంని అడగమంటారు అనమాట. సార్ ఏం సార్ నువ్వు కదా హెడ్ మాస్టర్, మేడంని అడగమంటే, లేదు సార్ మేడమే చెప్తారనమాట. నేను మేడంని అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఆ పాఠశాలలోనే ప్రత్యేకం. సారు ఈ విషయంలో వాళ్లకు చాలా రుణపడినారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము రోజుకు రెండు మూడు సార్లు అయినా ప్రతి స్కూల్కు ఫోన్ చేసి, నా దగ్గర పనిచేసి సిఆర్పిల ద్వారా అయితేనేమి నేనైతేనేమి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఉన్నప్పుడు ప్రతిసారి మేడం, ఎందుకంటే దాదాపుగా ప్రతి స్కూల్లో హెడ్ మాస్టర్ చూసుకుంటాలే, నాకేం నాకేం అవసరమో ఆయన బాధ్యత ఆయన చూసుకోవాలంటున్నాడు. కానీ ఏమో మరి ఆయన యొక్క వ్యక్తిత్వము, మంచితనము, నిరాడంబరత, ఆయన యొక్క శీలత పట్ల ముగ్ధులై మేడం గారు ఆయనకు మంచి సహాయ సహకారిగా ఉంటూ ఎప్పుడూ ఇబ్బంది లేకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ఇది యొక్క మల్లేశ్వరరెడ్డి సార్ యొక్క మంచితనమేగా మనం భావించుకోవాల్సి వచ్చింది. నేడు కాలంలో ప్రతి రంగంలో ఎన్నో సమస్యలతో రిటైర్డ్ అయ్యే నాటికి ఎన్నో సమస్యలతో ఇంక్రిమెంట్ కానీ లాస్ ఆఫ్ పే కానీ జరుగుతూ వచ్చేది. కానీ ఒక విద్యారంగంలో మాత్రం నూటికి నూరు శాతము జాయిన్ అయినప్పటి నుంచి రిటైర్డ్ అయ్యే లోపల ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి ఫినాన్షియల్ లాస్ జరగకుండా ప్రశాంతంగా రిటైర్ అయ్యే వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని నేను నమ్ముతున్నాను. ఏది ఏమైనా మీరందరి యొక్క ఆశీర్వాదాలు శివమల్లేశ్వరరెడ్డి గారికి లభించి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వచ్చే నెల నుంచి పెన్షన్తో జీవనం సాగిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.